Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు. మరణం మరియు నిత్యత్వం అనే ఈ పాడ్కాస్ట్ సిరీస్లో ఈ ఎపిసోడ్లో ashes to ashes, dust to dust అంటే మనం తరచుగా క్రైస్తవ అంత్యక్రియల్లో వినే మాట ఇది. మన్నైనది మంటికి, ధూళైనది ధూళికి. ఈ మాట పరిశుద్ధ గ్రంథంలో ఉందా లేదా అనే విషయాన్ని ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. మనమందరం అప్పుడప్పుడు ఒక మాట వింటూ ఉంటాం. ప్రత్యేకంగా ఎవరైనా చనిపోయినప్పుడు మట్టి నుండి వచ్చావు, మట్టిలోనే కలిసిపోతావు, లేదా బూడిద నుండి బూడిదకు అని. ఈ మాట విన్నప్పుడు మీకు ఎప్పుడైనా అనిపించిందా, అసలు ఈ మాట బైబిల్లో ఉందా, లేకపోతే ఎక్కడి నుండి వచ్చింది? ఈరోజు మనం దీని గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా చిన్న విషయమే అనిపించవచ్చు, కానీ దీని వెనుక చాలా పెద్ద అర్థం ఉంది. ముందుగా మీకు నిజం చెప్పాలి. బూడిద నుండి బూడిదకు, మంటి నుండి మంటికి అనే మాట అచ్చంగా ఇలాగే బైబిల్లో ఎక్కడా రాయలేదు. ఆశ్చర్యంగా ఉందా? అవును, ఈ మాట నేరుగా బైబిల్లో లేదు. మరి ఎక్కడి నుండి వచ్చింది? చాలా ఏళ్ల క్రితం ఒక ప్రార్థనా పుస్తకంలో అంత్యక్రియల సమయంలో చెప్పడానికి ఈ మాటను రాశారు. అప్పటి నుండి ఇది వాడుకలోకి వచ్చింది. అయ్యో, అయితే ఇది దేవుని మాట కాదా అని మీరు అనుకోవచ్చు. ఆగండి, ఈ మాట అచ్చంగా బైబిల్లో లేకపోయినా దీని వెనుక ఉన్న భావం, దీని అర్థం 100% బైబిల్ నుండే వచ్చింది. ఎలాగో ఇప్పుడు చూద్దాం. దేవుడు మొట్టమొదటి మనిషి అయిన ఆదాముతో ఏమన్నాడో తెలుసా? ఆదికాండము 3వ అధ్యాయము 19వ వచనంలో దేవుడే స్వయంగా ఇలా అంటాడు, నీవు మట్టివి గనుక తిరిగి మట్టిలో కలిసిపోతావు. చూశారా, అసలు మూలం ఇక్కడే ఉంది. భక్తుడైన అబ్రహాము గారు దేవుని ముందు ప్రార్థన చేస్తూ తన గురించి తాను ఏమన్నాడో తెలుసా? నేను కేవలం మట్టిని, బూడిదను అని చాలా వినయంగా చెప్పుకున్నాడు. యోబు గారు కష్టకాలాల్లో ఉన్నప్పుడు కూడా నన్ను మట్టిలో బూడిదలో పడేశావు అని దేవునితో మొరపెట్టుకున్నాడు. ప్రసంగి గ్రంథంలో కూడా అందరూ మట్టిలో నుండి వచ్చారు, అందరూ మట్టికే తిరిగి వెళ్తారు అని స్పష్టంగా ఉంది. చూసారా, ఈ మాటలు వేరైనా భావం ఒకటే. మన శరీరం మట్టితో చేయబడింది, చివరికి మట్టిలోనే కలిసిపోతుంది అనేది బైబిల్ చెప్పిన నిజం. సరే, మన శరీరం మట్టిలో కలిసిపోతుందని బైబిల్ చెప్తుంది. కానీ అసలు మనిషికి మరణం ఎందుకు వచ్చింది? మొదట్లో దేవుడు ఏదెను తోటలో ఆదాము అవ్వలను సృష్టించినప్పుడు వాళ్ళు ఎప్పటికీ బ్రతికి ఉండాలనే ఉద్దేశంతోనే చేశాడు. వాళ్ళు చనిపోవాలని దేవుడు అనుకోలేదు. ఆ పాపం చేసినందువల్లే శిక్షగా దేవుడు వాళ్లతో అన్నాడు, నీవు మట్టివి, మట్టిలోకే వెళ్ళిపోతావు అని. అంటే పాపం వల్లే మన జీవితంలోకి చావు వచ్చింది. పాపం చేయకపోయి ఉండుంటే మనకు ఆ మరణం ఉండేది కాదు. అప్పటి నుండి ప్రతి మనిషికి చావు తప్పనిసరి అయింది. అందుకే మన శరీరానికి ముసలితనం వస్తుంది, బలహీనపడిపోతుంది, చివరికి మట్టిలో కలిసిపోతుంది. బైబిల్ ఇంకా ఏం చెప్తుందంటే, ప్రతి మనిషి ఒక్కసారే చనిపోతాడు. ఆ తర్వాత దేవుని తీర్పు ఉంటుంది. చావు తర్వాత దేవుని ముందు మనం లెక్క చెప్పాలి. ఇది భయపెట్టడానికి కాదు, మనం బ్రతికి ఉన్నప్పుడే జాగ్రత్తగా దేవునికి ఇష్టంగా బ్రతకాలని గుర్తు చేయడానికి. మనం ఎవరైనా చనిపోయినప్పుడు అంత్యక్రియలకు వెళ్తాం కదా, అక్కడ పాస్టర్ గారు ప్రార్థన చేసి శవపేటిక మీద కొంచెం మట్టి వేస్తూ ఈ మాటలు చెప్తారు, మట్టి నుండి వచ్చావు, మట్టిలోకే వెళ్తున్నావు అని. ఎందుకు అలా చేస్తారు? ఇది ఒక పద్ధతి మాత్రమే కాదు, దీనికి ఒక అర్థం ఉంది. అలా చేయటం ద్వారా అక్కడున్న మనందరికీ ఒక నిజం గుర్తు చేస్తున్నారు. అదేంటంటే, చూడండి, మన జీవితం ఇంతే. ఈ శరీరం శాశ్వతం కాదు. ఈరోజు ఉన్నాం, రేపు ఉండకపోవచ్చు. మనం మట్టి నుండి వచ్చాం కాబట్టి మట్టిలోకే వెళ్తాం. ఈ మాట విన్నప్పుడు మనకు బాధ కలుగుతుంది. మన ప్రియమైన వాళ్ళను కోల్పోయిన దుఃఖం ఉంటుంది. కానీ అదే సమయంలో మనకు ఇంకొక విషయం కూడా గుర్తుకు రావాలి. ఈ శరీరం మట్టిలో కలిసిపోయినా మనం యేసయ్యను నమ్మితే ఆత్మ దేవుని దగ్గరకు వెళ్తుంది. యేసు ప్రభువు మనకొక మాట ఇచ్చాడు. ఈ లోకంలో సంపాదించుకునే ఆస్తులు, అంతస్తులు ఏవీ మనతో రావు. కానీ దేవుని కోసం దేవునితో మనం చేసే మంచి పనులే మనతో వస్తాయి. పరలోకంలో మనకు శాశ్వతమైన బహుమానం ఉంటుంది. కాబట్టి ఆ మాట మనకు ఒకవైపు బాధను గుర్తు చేసినా మరోవైపు మనం ఎలా బ్రతకాలో కూడా నేర్పిస్తుంది. చివరిగా బూడిద నుండి బూడిదకు, మట్టి నుండి మట్టికి అనే ఈ మాట మనకు రెండు ముఖ్యమైన విషయాలను గుర్తు చేస్తుంది. ఒకటి, శరీరం శాశ్వతం కాదు. మనం అహంకారంతో, గర్వంతో బ్రతకకూడదు. రెండు, ఈ శరీరం మట్టిలో కలిసిపోయినా యేసుక్రీస్తుని నమ్మిన వాళ్లకు నిత్యజీవం అనే గొప్ప అవకాశం ఉంది. ఈ మాట నేరుగా బైబిల్లో లేకపోయినా దాని అర్థం దేవుని వాక్యంలో ఉంది. ఈ విషయం మీకు స్పష్టంగా అర్థమైందని నేను నమ్ముతాను. మరణం అనే భాగంలో రేపటి ఎపిసోడ్ చివరి ఎపిసోడ్. తప్పకుండా వీక్షించండి. ప్రతిరోజు రాత్రి 8 గంటలకు.